అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు తీరైతే చిన్న లాగా అయితే చూస్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నా. అలాగే మా వీడియోస్ ఎవరైనా ఇప్పటి వరకు కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటి విషయాలు, అందరూ బాగున్నారా? నేనైతే వీడియోస్ పెడుతున్నాను కానీ ఎవరు చూడట్లేదు, చూసేయండి. ఎవరైనా మీకు నోటిఫికేషన్ రాకపోతే ఒకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అన్స అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది మేము చేసిన ప్రతి వీడియో. ఓకేనా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా? టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. మా పాప అయితే స్కూల్ నుంచి వెళ్ళి వచ్చేసింది. చూడండి, మా పాప నేను వీడియో తీస్తున్నా ఇప్పుడు. హాయ్ చెప్పు lucky.
Hi hi friends,
Hi friends, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
మాకు ఇటు చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నాడు.
హాయ్.
టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడైతే పని చేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే మేము సిక్స్ సెవెన్ థర్టీ కల్లా హాస్పిటల్కి వెళ్తామండి. ఎందుకంటే మా పాపకి రైట్ ఇయర్లో కొంచెం జిలా వస్తుంది, దురద. అంత అంత ముందే వచ్చింది. అది చిన్న కురుపు అయింది, చిన్న కురుపు అయ్యి చీములా వచ్చింది. అంతకుముందు తీసుకెళ్ళాము, అది మెడిసిన్ వేస్తే కంట్రోల్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం అలానే వచ్చింది, చిన్న కురుపు వచ్చి చీములా వచ్చింది. మళ్ళీ అదే మళ్ళీ అదే రిపీట్ అయ్యింది. మళ్ళీ తీసుకెళ్ళాము, మెడిసిన్ వేస్తే కంట్రోల్ అవుతుంది.
మా
లేకపోతే మళ్ళీ అది కొంచెం తెమట నీటిలాగా వచ్చేసి దురద పెడుతుంది అని అంటుంది. మళ్ళీ ఒకసారి తీసుకెళ్దామని. అదే మా పాపకి అది ఎలా ఉందో మరి మా బాబు కూడా అలానే వస్తుంది. మా పాపకు కూడా కుడిచెవులోనే సేమ్ అవుతుంది కదా ప్రాసెస్, కురుపులు అనేవి సేమ్ మా బాబుకు కూడా కుడిచెవులోనే అవుతుంది. దీనికి ఏమైతే తన అతనికి కూడా అదే అవుతుంది. మా పాపకి ఏమైతే సేమ్ మా బాబు కూడా అలానే అవుతుంది. అతనికి కూడా దురద దురదని అంటు అదే చెవు చేసుకుంటున్నాడు. ఇద్దరిని కూడా చూపిద్దాంలే అనేసి తీసుకెళ్ళాము. అప్పుడైతే మేడం దగ్గరికి వెళ్తే అలా అక్కకి ఏమొస్తే ఒక్కొక్క పిల్లలకి అట్లనే వస్తుంది, రిలేషన్ బ్లడ్ రిలేషన్ వల్ల, బ్లడ్ వల్ల వస్తుంది. ఇద్దరిది ఒకటే కదా జన్యును, అందుకోసమని వస్తుంది, మీరు ఏం భయపడద్దు, మెడిసిన్ వేయండి చెప్పింది. అదే రిప్ మెడిసిన్ వేస్తే కంట్రోల్ అవుతుంది కదా ఫ్రెండ్స్, మెడిసిన్ వేయకపోతే మళ్ళీ అదే రిపీట్ అవుతుంది కాబట్టి ఎవరికైనా చెవులు కదా వినిపించమనే భయంతో మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్దాం అనుకున్నాము. వీళ్ళ డాడీ అయితే డ్యూటీకి వెళ్ళారు. మేడం కూడా రామదేవ్ హాస్పిటల్ చేస్తుంది, ఈఎన్టీ శ్వేత మేడం అనేసి. ఆమెకైతే సొంతగా ఇప్పుడు మన కూకట్పల్లిలో రామదేవ్ హాస్పిటల్ కూకట్పల్లిలో ఉంది. మా బాబు పాప కూకట్పల్లి హాస్పిటల్లోనే పుట్టారు. అందుకని అక్కడ తీసుకెళ్తాం మేము ఎప్పుడు కూడా. పుట్టి నుంచి మేము ఎంత దూరంలో అక్కడికే వచ్చి ఫస్ట్ మేము కొండాపూర్లో ఉండేవాళ్ళం, అక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళం కూకట్పల్లి. ఇప్పుడైతే కూకట్పల్లి వచ్చాము. అక్కడ మంచి స్కూల్ ఏమో పాప, ఇక్కడికి అయితే మేము వచ్చేసామండి, రూమ్ చేంజ్ అయిపోయాము. అయితే రామదేవ్ హాస్పిటల్కి వెళ్తే అప్పుడైతే మా హస్బెండ్కి డ్యూటీ ఖాళీ అవుతుంది కదా మార్నింగ్ టైం అయితే, నా పాపకైతే స్కూల్ పోతుంది అనేసి మార్నింగ్ వెళ్ళకుండా మేడం ఏం చెప్పిందంటే నాకు సొంతగా ఒక క్లినిక్ ఉన్నది అని చెప్పింది కూకట్పల్లిలోనే. చెప్తే అడ్రస్ ఇచ్చింది, అక్కడికి వెళ్తున్నాం త్రీ టైమ్స్ నుంచి. మేడం వచ్చేసి సాయంత్రం సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు, సారీ సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఉంటుందని చెప్పింది.
అందుకోసం మేము ఇప్పుడు టైం ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది కదా, వాళ్ళు డాడీ వస్తారు సిక్స్ థర్టీ అవుతుంది. సిక్స్ థర్టీ బయలుదేరి మేమైతే వెళ్తామండి హాస్పిటల్కి. మేడం ఏమంటుందో చూడాలి, మెడిసిన్ ఇస్తుందో ఏమో, ఒక క్లీన్ చేస్తానంటుందో మరి ఏం మెడిసిన్ మారుస్తుందో చూడాలి ఒకసారి. ఎలా ఉంటే చెవు కూడా ప్రాబ్లం కదా అనేసి వెళ్దామని అనుకుంటున్నాం. వెళ్తాం కూడా అనుకోవడం అయితే వెళ్తాం, చిన్నపిల్లలు కదా, వినిపించకపోతే మళ్ళీ చాలా ప్రాబ్లం అండి. మనిషికి ఏ రాకపోనని చెప్పి పర్లేదు, వస్తే మాత్రం చాలా భయం. అందుకోసమని త్వరగా అయితే పనులు చేసుకున్నా. అయితే గిన్నెలు అయితే దోమేసుకున్నా అండి, పని అయితే చేసుకున్నా, అయిపోయింది, క్లీన్ చేసుకున్నా. ఇప్పుడైతే ఖాళీ ఖాళీ అంటే పిల్లలకి స్నాక్స్ ఇచ్చి తిన్నారు, బిస్కెట్స్, చాక్లెట్ బిస్కెట్స్ ఇచ్చారు వాళ్ళు నిలోఫర్ నుంచి తీసుకొచ్చి తిన్నారు. ఇప్పుడైతే తీసుకెళ్దాం అనుకుంటున్నాము. మాకైతే అసలు వర్షం పడుతుంది, ఫుల్ వర్షం అండి. మీ స్కూల్ నుండి వస్తే చిన్న చిన్న చినుకులు పడ్డాయి, ఇప్పుడు ఫుల్ వర్షం పడుతుంది వర్షం పడుతుంది. చూడండి మా బాబు ఎలా అంటున్నాడు,
హాయ్ ఫ్రెండ్స్.
చిన్న చినుకులు పడుతుంది, తగ్గిపోయినాయిలండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కొత్త గారిని చూస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఉంది మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసి నిలోఫర్ ఉస్మానియా బిస్కెట్స్ అండి, చాలా బాగుంటాయి. నిలోఫర్ అంటే ఫేమస్ కదా హైదరాబాద్లో, నిలోఫర్ తెలిసే ఉంటుంది. హైటెక్ సిటీలో, శంషాబాద్లో కొత్త పెట్టారు, నెక్స్ట్ హైటెక్ సిటీలో కూడా కొత్త పెట్టారు. శంషాబాద్లో పెట్టేసి టూ ఇయర్స్ అవుతుంది. హైటెక్ సిటీలో మొన్న టూ మంత్స్ బ్యాక్ పెట్టారండి. ఇప్పుడు వచ్చి ప్రజెంట్ మా ఆయన దగ్గర బంజారా హిల్స్లో పనిచేస్తారు కాబట్టి అక్కడ తీసుకొచ్చారు హస్బెండ్ పిల్లలకి. అంటే మంచి క్వాలిటీతో చేస్తారండి వాళ్ళు, ప్రతి చాయ్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. హైదరాబాద్లో ఉండేవాళ్ళు. చాయ్ వచ్చేసి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి, చిన్న కప్పు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒక్కసారి తాగామంటే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తే చాలా బాగుంటుంది చాయ్ అయితే. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే వెళ్ళి ఒకసారి నీలోఫర్కి విజిట్ చేయండి. ఇంకో ఫ్రెండ్ నీలోఫర్ టీ పొడి కూడా బాగుంటుంది, సుప్రీం టీ పౌడర్ అని, కిలో వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. మేము అదే వాడుతున్నాం దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి, చాలా బాగుంటుందండి. చూపిస్తాను మీకు కూడా నీలోఫర్. ఎందుకు చెప్తున్నా అంటే మా హస్బెండ్ అయితే అక్కడ అదే బిల్డింగ్లో కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తారు కదా, అందుకని తీసుకొచ్చారు నీలోఫర్ సుప్రీం అండి. ఇది సుప్రీం టీ పౌడర్, కిలో వచ్చేసి seven fifty rupees, high cost కానీ టేస్ట్ చాలా బాగుంటుంది, చిక్కగా వస్తుంది టీయా, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. కొన్ని టీ పౌడర్లు అయితే మసాలా కలిపేసి తయారు చేస్తున్నాను తెలుస్తుంది. అంత నేచురల్గా మన నేచురల్గా టీ పొడి అండి, తయారు చేసిన నేచురల్ టీ పొడి, అందుకే ఇంత రేట్ అండి. చాలా బాగుంటుంది, హెల్త్ ఇష్యూస్ ఏం రావు, టీ ఎన్నిసార్లు అయినా పర్లేదు, కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే మా పాప మా బాబు అయితే రెడీ అయిపోయారు. మేము చెప్పాను కదా ఇందాక హాస్పిటల్కి వెళ్తున్నామని, అయితే హాస్పిటల్కి వెళ్తాము. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, అదే ఫైవ్ ఫార్టీ అవుతుంది. మేడం వచ్చేసి కాల్ చేశాను రిసెప్షన్ వాళ్ళకి, ఫోన్ చేస్తే సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీకి వస్తుందని చెప్పారు. మేము వెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్ పడుతుంది టైము. సిక్స్కి బయలుదేరుతాం మేము. సిక్స్కి బయలుదేరితే ఆటో అయితే బుక్ చేసుకుని వెళ్ళిపోతాం. సిక్స్కి బయలుదేరితే సిక్స్ థర్టీకి వెళ్తాం కదా, మేడం వచ్చేస్తుంది. మా బాబు కూడా రెడీ అయిపోయి చూడండి ఎలా విన్యాసాలు చేస్తున్నాడు. నడక రానట్టు కాలుతో మోకాలతో నడుస్తున్నాడు, బంగురుతున్నాడు. మా బాసులు అయితే బంగురుతున్నాడు అంటాము. ఓకేనా ఫ్రెండ్స్, మాకు రెడీ అయిపోయాము. అలాగే వెళ్తున్నాడు, వీడియో తీస్తున్నాడు. నచ్చినట్లయితే లైక్ చేసేయండి. హలో అండి, మేము రెడీ అయిపోయాం కదా. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళడానికి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఆటో బుక్ చేసిన అయితే ఆటో మీద వెళ్ళిపోతున్నామండి. వర్షం అయితే బాగా పడుతుంది, చిన్న చినుకులు స్టార్ట్ అయినాయి. అంటే బాగా అంటే చిన్న చినుకులు స్టార్ట్ అయినాయండి. మేము ఇంకా వెళ్ళాలని బయలుదేరాం కదా, తప్పదు కాబట్టి పిల్లల కోసం అయితే వెళ్ళిపోతున్నాము. ఆటోలోకి తడిసిపోం కదా, అందుకనే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. వెళ్ళిన మళ్ళీ చూపిస్తాం మీకు, ఓకేనా, చూసేయండి. అయితే ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. మేడం అయితే ఇప్పుడు జస్ట్ వచ్చింది. టైం వచ్చేసి సిక్స్ థర్టీ ఫైవ్ అవుతుంది. చెప్పాను కదా మేడం వచ్చి సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఉంటుందండి. ఇంకోండి శ్రీ రక్షిత ఈఎన్టీ క్లినిక్ అండి, కూకట్పల్లిలో ఉంటుంది, కేపీహెచ్బీలో. ఒకసారి మీకు కనుక కావాలంటే ఒకసారి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి, చాలా బాగా చూస్తారు మేడము. రామ్దేవ్ హాస్పిటల్ కూడా నేను పనిచేస్తుంది మేడం గారు. వచ్చామండి. ఇప్పుడైతే ఒక ఓపీ అయితే చూస్తుంది మేడం గారు. అది అయిపోయిన తర్వాత
వచ్చేసాము. పక్కనే అయితే రత్నదీప్ ఉంది. పిల్లలకి ఏమైనా ఫ్రూట్స్ తీసుకుందామని రత్నదీప్ వచ్చాను. ఓకే, వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్గా ఉన్నాయండి చూడండి. ఈఎన్టీకి వచ్చామండి. ఏమన్నారు, ఏమైంది, ఎలా మేడం ఏం చెప్పింది అనేది మీకు రేపటి వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా. రత్నదీప్కి వచ్చాము. Fruits mango, banana, watermelon, musk melon ఇవే ఉన్నాయండి. ప్రోమోగ్రనేట్ ప్రోమోగ్రనేట్ ఇంటి దగ్గర ఉన్నాయి, మా ఇంటి దగ్గర లేని తీసుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కడ ఉన్నాయని చూస్తున్నా. డ్రాగన్ ఫ్రూట్స్ దొరికాయి.
ఆరెంజ్ కావాలి.
పెద్దది ఒకటి, చిన్నది ఇది తీసుకో ఒకటి చిన్నది.
అది వద్దులే,
పెద్దది బాగుంటుంది.
పెద్ద వద్దు, చిన్నవి అయితే రెండు రోజులు వస్తాయి పిల్లలకి ఒక్కొక్క మొక్క అట్టకి.
చిన్న పళ్ళు కావాలి.
రెండు కిలో అవుతాయా? నాలుగు కిలో అవుతాయా? నాలుగు కిలో అవుతాయా?
రెండు రెండు
కిలో కదా?
మూడే కిలో అవుతాయా?
అవునా? డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకున్నామండి. రండి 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 రండి.
ఆరెంజ్ కావాలి. ఒకటేనా?
ఇది వచ్చేసి నువ్వులండి, ఏమంటారు నువ్వులు అంటారు కదా. ఎక్కువ వద్దు, అమౌంట్ ఎక్కువ అవుతుంది, అమౌంట్ తీసుకురాలి ఎక్కువ.
ఆరెంజ్ కావాలి.
ఆరెంజ్ ఏం చెప్పింది మేడం ఇప్పుడు? What water content ఉన్న ఫ్రూట్స్వి వద్దనేసింది.
ఏంది?
వాటర్ కంటెంట్ ఉన్నవి ఫ్రూట్స్ వద్దన్నది మేడం. అయితే కొబ్బరికాయ తీసుకున్నాండి. మా సైడ్ చిన్నగా ఉంటున్నాయి కానీ యాభై రూపాయలు. కొబ్బరికాయలు బాగున్నాయి, కొబ్బరికాయలు తీసుకున్నా. ఓకేనా. ఓ రత్నదీప్ అంటే కానీ అమౌంట్ అయితే ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి అయితే. నేను త్రీ ఫోర్ టైమ్స్ వచ్చింది ఆల్రెడీ. రా కిట్టు రా, డాడీ వెళ్ళిపోతున్నాడు రా, బాయ్.
రా వెళ్ళిపోదాం రా, డాడీ వెళ్ళిపోతున్నా పద. పక్కనే ఉంది కాబట్టి పిల్లలకి చాక్లెట్ బిస్కెట్లు తీసుకున్నామండి, వాళ్ళు ఏడుస్తున్నారని. లక్కీ ఆటో వెళ్ళింది చూడు. చిన్న పచ్చిన్న ఆటో వచ్చేసింది. వీళ్ళు ఇక్కడ ఉంది ఏదో ఒకటి తీస్తూనే ఉంటారు అంకిల్, వెళ్ళిపోతే తీయరు. ఓకేనా? అంతే కదా ఫ్రెండ్స్, ఎవరి పిల్లని అంతేని. చిన్న వాడికి చాకస్ అన్నది చాకస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకేమో ఉన్నాయేమో వెరైటీ ఏమైనా చూస్తున్నా, హెల్తీ ఫుడ్స్ ఏమైనా పిల్లలకు నచ్చేవి. చాకస్ తీసుకుందాం, ఇది తీసుకో పద.
ఎక్కడ వద్దు, ఎక్కువ కావాలి.
ఎక్కువ చిన్నవి ఉన్నాయి, చాలు పదా, చాలు, ఎక్కువ వద్దు, చాలు గో, చాలు పద.
ఇంటికాడ.
వద్దు వద్దు, ఓట్స్ తినవు నువ్వు, సఫోలా ఓట్స్. హలో ఫ్రెండ్స్, వర్షం అయితే బాగా పడుతుంది. అయితే ఇక్కడ హాస్పిటల్లో కవర్ ఉంచేసాను, సామాన్లు కానీ కవర్ తీసి వేయలేను, తడిచిపోయానండి అసలు. వర్షం అయితే బాగా పడుతుంది అసలు, టూ మచ్ అండి. ఈవినింగ్ త్రీ నుంచి పడుతుంది బాగా. రాలకి వెళ్ళిపోదాం. ఏం చేస్తారు అక్కడ?
తమ్ముడు అన్ని చిన్న చాయ్ తీసి పడుతున్నా.
వర్షం పడుతుంది, ఆగు, ఫుల్ పడుతుంది వర్షం. చిన్న హాయ్ చెప్పి.